కావలి పట్టణ వెంగళరావు నగర్లో పీటర్ పాల్ మినిస్ట్రీస్ హాస్పిటల్ ప్రారంభం జరిగింది. నేటి నుండి నిరంతరం ఉచిత వైద్యశాలగా ఉంటుందని వారు చెప్పారు. వివరాల్లోకి వెళ్తే, కావలి పట్టణంలోని వెంగళరావు నగర్లో పీటర్ పాల్ మినిస్ట్రీస్ ఎనిమిదవ వార్షికోత్సవం, Peter Paul ministry convener Devarakonda Peter Paul జన్మదినం సందర్భంగా ఏరియా ఆసుపత్రి సహకారంతో ఏడున మెగా రక్తదాన వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నూతనంగా ఉచిత వైద్యశాలలను ప్రారంభించారు. ఈ శిబిరానికి యువత, ట్రాన్స్జెండర్లు, పాస్టర్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర chairman Devarakonda Sudheer Babu, Peter Paul ministries వ్యవస్థాపకులు మరియు కావలి ఏరియా హాస్పిటల్ డాక్టర్లు, ప్రముఖ ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్లతో కలిసి ఆయన ప్రారంభించారు.
సంవత్సరములుగా దేవుని స్తుతించాలి. ఎడబాయక నిన్ను కాపాడిన ప్రభు ప్రేమను మరువచాలి. ఆయన చేసిన మేలుల బట్టి కృతజ్ఞత చూపించాలి. జీవితమంతా యేసుని కొరకు సాక్షిగా జీవించాలి. Merry greetings to you. Merry.
Time ఉండట్లేదు. దయచేసి ఎప్పుడైనా మీటింగ్స్ పెట్టినప్పుడు మాకు త్వరగా సహకరిస్తే, ఒంటి గంటకే వస్తున్నారు, పన్నెండు ఒంటి గంటకి. దానివల్ల మాకు టైం కుదరట్లేదు. దయచేసి ఈ టైం మేము గుర్తు పెట్టుకొని త్వరగా వస్తే మనం త్వరగా స్టార్ట్ చేసుకొని త్వరగా ముగించుకుంటాం. ఈరోజు మేము ఫుల్ ఫుల్ డే టైం అనుకున్నాం. దానివల్ల మేము ఆ, ఇట్లా ఫస్ట్ మేము కొంతమంది రావడం లేట్ అయింది. దాని తర్వాత మేము ఫుల్ డే అనుకున్నాం. ఫుల్ డే ఇక్కడ ఏం తక్కువ ఉండదు. శరీరాహారం, ఆత్మీయ ఆహారం. నీరసంగా ఉన్నారు.